హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బేబీ వెయిట్ గెయిన్ ఫుడ్ ఏంటో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ 3 స్పూన్స్ వరకు రైస్ తీసుకున్నాను. అలానే పొటాటో అండ్ క్యారెట్. రైస్ని మంచిగా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. అలానే పొటాటోలో వచ్చేసి బేబీకి కావాల్సిన క్యాలరీస్ అన్నీ ఉంటాయి. క్యారెట్లో వచ్చేసి బ్లడ్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఇప్పుడు వీటిని మంచిగా పీలప్ చేసుకుని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలానే ఈ ఫుడ్ వచ్చేసి 6 మంత్స్ బేబీస్ నుంచి 24 మంత్స్ బేబీస్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు వీటిని కుక్కర్లో ఉడకబెడదాం. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వరకు వాటర్ తీసుకోవాలి. అలానే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. 3 లేదా 4 విజిల్స్ వచ్చేదాకా మంచిగా ఉడకనివ్వాలి. ఇలా 4 విజిల్స్ వచ్చేదాకా మంచిగా ఉడకనిచ్చుకోవాలి. కుక్కర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఇలా మంచిగా ఉడికిందాన్ని ఇంకొకసారి మంచిగా పప్పు గుత్తితో లేదా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. అలానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న దాంట్లో లైట్గా గీ యాడ్ చేసుకుని మీ బేబీస్కి తినిపించేసుకోవడమే. మా అబ్బాయి అయితే దీన్ని చాలా ఇష్టంగా తిన్నాడు. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.